స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో యువజన కాంగ్రెస్ జిల్లా విభాగాల సమావేశం ఆ శాఖ జిల్లా అధ్యక్షుడు బిల్డర్ బాబీ సారథ్యంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పర్యవేక్షణలో సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి మమతా నాగిరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు లక్కరాజు రామారావు ఇచ్చేశారు. వారు మాట్లాడుతూ దేశాన్ని నరేంద్ర మోడీ పారిశ్రామికవేత్త ఆదానికి తాకట్టు పెడుతున్నారని, ఆయన్ను అరెస్టు చేసే వరకు కాంగ్రెస్ పార్టీ అటు పార్లమెంటు వేదికగా ఇటు ప్రజల్లోనూ నిరంతర ఉద్యమ బాట పడతామని వెల్లడించారు. దేశంలో గుజరాత్ మోడల్ అని చెప్పినా అక్కడ డ్రగ్స్కి మోడల్గా మారిందని చాలా కాలంగా నమోదవుతున్న కేసులు చెబుతున్నాయని ఆరోపించారు. తక్షణం ఆదానీపై విదేశాల్లో కేసులు ఉన్నందున ఇక్కడ కూడా ఆయనపై కేసు పెట్టి అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ రాష్ట్ర నేతలు డిమాండ్ చేశారు. అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుంచి రాజమండ్రి పేపర్ మిల్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు తీన్మార్తో ర్యాలీ జరిపి శ్రేణుల్లో ఉత్సాహాన్ని నేతలు నింపారు. అనంతరం రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ప్రమాణం చేశారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడు పట్నాల శ్రీనివాస్, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.